నమస్తే, welcome to I S R nine news. తల్లిదండ్రులను వేధింపులు గురి చేస్తున్న కన్న కొడుకు కోడలు వృద్ధాప్యంలోనూ తప్పని వేధింపులు. చేతులు జోడించి నమస్కారం చేస్తున్న మాకు న్యాయం చేయండి, కొడుకు కోడలపై చర్యలు తీసుకోండి. వృద్ధాప్యంలో తల్లిదండ్రుల ఆలనా పాలన చూడాల్సిన కుమారుడే వేధింపులకు గురి చేస్తున్న ఘటన ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణం ముక్కపాటి కాలనీలో వెలుగు చూస్తుంది. కానీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు వృద్ధులవ్వడంతో కుమారుడు పట్టించుకోవడం మానేశాడు. గాలికి వదిలేయడమే కాకుండా తల్లిదండ్రులు ఉంటున్న ఇంట్లోనే ఉంటూ గొడుగులా నీడనివ్వాల్సిన కుమారుడే వేధింపులకు గురి చేయడం, వీధిపాలు చేయడానికి ప్రయత్నించడంతో విసిగిపోయిన వృద్ధ దంపతులు చివరకు పోలీసులను కూడా ఆశ్రయించారు. మాడుగుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నా భార్య కరుణమ్మకు సంవత్సరం నుండి క్యాన్సర్ అని, ఆమెకు డెబ్బై రెండు సంవత్సరాలు, ముగ్గురు ఆడపిల్లల తర్వాత ఒకే ఒక్క కొడుకు పుట్టాడు. అందరిపై కృప చూపుతాడని కృపాకర్ రావు అని పేరు పెట్టుకున్నాం. మా మీద కృప కాదు కదా దయ కూడా చూపలేదని తెలిసింది. అతనికి భార్య ముగ్గురు పిల్లలు ఉన్నారు. అతనికి వేరే ఇల్లు రాసి ఇచ్చాను. ఈ ఇంట్లో కూడా ఉంటూ మమ్మల్ని బయటకి గెంటు వేస్తున్నాడు. క్యాన్సర్ తో ఉన్న నా భార్య, వృద్ధాప్యంలో ఉన్న నేను ఎక్కడికని వెళతాం, ఎలా బ్రతుకుతాం? మమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు. తిండికి నీళ్లకు బ్రతిమలాడే పరిస్థితి వచ్చింది. కొడుకు కోడలు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారని, మాపై దాడికి కూడా పాల్పడ్డారని, ఇప్పుడున్న ఇంటి దస్తావేజులు అతని దగ్గరే పెట్టుకున్నాడని మీడియాతో తెలిపారు. ఈ విషయంపై పలుమార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగామని, ఆర్డీఓ ఆఫీస్కు వెళ్లి వినతి పత్రం అందించినా ప్రయోజనం లేదన్నారు. అందుకోసమే మేము మీడియా ద్వారా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్కు తెలియజేయాలని, ఇప్పటికైనా న్యాయం చేస్తారని చేతులు జోడించి నమస్కారం పెడుతూ న్యాయం కోసం ఎదురు చూస్తున్నామని తెలిపారు.
నా పేరు మాడుగుల వెంకటేశ్వర్లు అండి. నేను ముక్కపాటి కాలనీలో నివాసం ఉంటున్నాను. నా భార్య పేరు మాడుగు కరుణమ్మ. ఆమెకు క్యాన్సర్ వచ్చింది. దానివల్ల మా కోడలు మా కొడుకు నన్ను అంటాని వాళ్ళగా చూసి మా ఆలోచన ఏది కూడా పట్టించుకోవట్లేదు. పోలీసు రిపోర్ట్ ఇచ్చాను, ఎంఆర్ఓ అప్లికేషన్ పెట్టాను. నా ఆస్తి నాకు ఇప్పమని. మాకు ఏమి అదే ఆధారం, మాకు ఏ ఆధారం లేదు. తినటానికి కూడా ఏ మాకు ఏది వేరే ఆస్తి లేదు, డబ్బులు లేవు. మేము బీదోడిని, ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ముప్పై ముఠా పని చేసుకొని బతికినోడిని. ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసేపు లేకుండా నేను బంగారం అందరూ చూస్తుంటే మాకు మా ఆడవాళ్ళకి క్యాన్సర్ వచ్చింది కాబట్టి నన్ను తీసి పారేసి కోళ్ళ కొడుకు కొట్టారు, తిట్టారు. నువ్వు ఇంట్లోంచి బయటికి పో,
పెట్టాను నేను.
బయటికి పోకపోతే మటుకి నేను చంపేస్తాను, ఇళ్ళ ముందు పెడతా, మా ఊర్లో మా పురుగు మందు చచ్చిపోతా అని అనేక రకాలుగా టార్చర్ పెట్టి మాకు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి రకరకాల నువ్వు ఆఫీసులకి ఎందుకు చెప్పుకుంటావు, పక్కన వాళ్ళకి ఎందుకు చెప్పుకుంటావు, పోలీసులు ఎప్పుడు ఎందుకు ఎందుకు ఇచ్చినావు, నీకేం పని చేయడానికి, నువ్వు బతకాలని లేదా అని అనేక రకాలుగా నన్ను ఇబ్బందులు పెడుతుందండి. దాని గురించి తమను వేడుకుంటున్నాను. అధికారులు కూడా నన్ను కరుణించి నా భార్య నన్ను కొద్దిగా సప్లై చేసి మా ఆడవాళ్ళు నన్ను కొద్దిగా రిక్వెస్ట్ చేసి అని కోరుకుంటున్నాను.
మా అబ్బాయి పేరు మాడుగుల కృపారావు, భార్య పేరు మారు మాడుగుల సరళ. వాళ్ళు నన్ను బ్లాక్మెయిల్ చేసి నేను చూస్తాం అధ్యాత్మ విద్యాత్వం అని పాత హరిజనవాడలోని ఐదు సెంట్లు స్థలం, అక్కడ పూరిల్లు ఉంది, ఆ పూరిల్లు కూడా రాయించుకున్నారు. ఇక్కడ నివాసం ఉంటున్నారు. కొడుకే కానీ ఇక్కడ డాబా కట్టుకున్నాను హౌసింగ్ బోర్డులో పెట్టి. మా నాన్నకి ఈ స్థలం వచ్చింది, ఇవి కూడా నాయ అంటాడు. ఇంట్లో ఉన్న కాత్యాలు, ఆ ఇంటి కాత్యాలు, పట్టాలు, కాస్త గుచ్చి పొలాలు, టీవీఎస్లో అయ్యి కాత్యాలను దగ్గర పెట్టుకొని నీకేం లేదు, నీకు దిక్కుంట పోయి చెప్పుకో అని చెప్తున్నాడు. దాని గురించి పెళ్ళం కొట్టింది, కొడుకు కొట్టిండు. వాళ్ళ వాళ్ళతో చర్య తీసుకోవాల్సిందిగా తమను కోరుకుంటున్నాను.
మరి ఏమన్నారు అధికారులు?
చాలాసార్లు చేసినాం అయ్యా.
ఏమన్నారమ్మా?
ఏమన్నారు, ముసలోళ్ళు చూసుకుంటేనే, లేకపోతే మేము పట్టించుకుంటాం, నీ మీద రాసిందంతా మేము తీసుకుంటాం, మేమే చూసుకుంటాం ముసలిదాన్ని అని అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
నాలుగైదు సార్లు బెదిరించినా కూడా వాడు ఏం బెదరలే.
ఉమ్, ఉమ్. కొడుకు మీ గురించి మీ ఆరోగ్య పరిస్థితి ఇట్లా బాగాలేదని చెప్పి తెలిసినా కానీ అదే పదంగా మాట్లాడుతున్నాడు. పిల్లని ఏం చెప్తే అది మాట్లాడుతున్నాడు. అది పట్టించుకోకుండా ఉన్నారు.
అసలు పట్టించుకోకుండా అల్లుడు.
మీ బట్టలు కానీ ఏది అసలు పట్టించుకోవట్లే. ఉమ్,
నేనే ఇప్పుడు దాకా కుమ్మేసుకున్నాయ్యా బాబన.
ఉమ్,
ఈ మూడు నాలుగు రోజుల నుంచి పది రోజుల నుంచి నేను లేవలేకపోతున్నా.
ఉమ్.
ఇక పట్టించుకున్న వాళ్ళు లేరు.
మీ ఆడపిల్లలు ఎంతమంది మీకు?
ముగ్గురు అయ్యా,
ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళకు కూడా ఏమైనా ఆస్తి రాసి ఇచ్చారా?
ఎవరికి ఒక్క పావల
కొడుక్కే రాసి ఇచ్చారు. ఎన్ని సెంట్లు రాసి ఇచ్చారు?
ఐదు చెంట్లు
ఐదు సెంట్లు రాసి ఇచ్చినా కానీ పట్టించుకోవట్లా. ఇప్పుడు ఏమి రాసి ఏమైనా కూతుర్లా మీకు?
పట్టించుకోవట్లేదు. ఐదు చెంట్లు కావాలా, ఈ డాబా కావాలా.
ఉమ్, చూపించద్దు.
ముసలోళ్ళని చూపియొద్దు. వాళ్ళు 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 సా వాళ్ళు చావాలా, మా ఆస్తి మా పిల్లలకు ఉండాల.
ఉమ్, ఉండాలి.
అరే నా కొడక, నేను నా కోసం కన్నవా యారా నువ్వు పిల్లలు అని అంటే పెటా పెటా వచ్చి కొట్టిండు అయ్యా ముసలోడిని.
ఉమ్, ఉమ్, బా ఉమ్,
పెటా పెటా వచ్చి కొట్టి అదేమో గోదటం
ఉమ్. భార్యాభర్తలు ఇద్దరు వచ్చి పెద్ద.
కొట్టారు.